క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, పాస్కా 5వ ఆదివార ధ్యానాంశానికి స్వాగతం. ఈనాటి సువిశేషము యోహాను సువార్త 13వ అధ్యాయము 31 వచనం నుండి 35 వచనం వరకు. యూదా వెళ్ళిన పిమ్మట యేసు ఇట్లు చెప్పెను, ఇప్పుడు మనుష్య కుమారుడు మహిమపరపబడి ఉన్నాడు. ఆయన యందు దేవుడు మహిమపరపబడెను. ఆయన యందు దేవుడు మహిమపరపబడిన యెడల దేవుడును తన యందు ఆయనను మహిమపరచును. వెంటనే ఆయనను మహిమపరచును. చిన్న బిడ్డలారా, నేను కొంతకాలం మాత్రమే మీతో ఉందును. మీరు నన్ను వెదికెదరు. నేను వెళ్ళు స్థలమునకు మీరు రాజాలరు అని యూదులతో చెప్పినట్లే మీతో కూడా చెప్పుచున్నాను. నేను మీకు ఒక నూతన ఆజ్ఞను ఇచ్చుచున్నాను. మీరు ఒకరినొకరు ప్రేమింపుడు. నేను మిమ్ము ప్రేమించినట్లే మీరును ఒకరినొకరు ప్రేమించుకొనుడు. మీరు పరస్పరము ప్రేమ కలిగి ఉన్నచో దానిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందరు. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, అవినీతి, అన్యాయం, పేదరికం, హింసలు, అవమానాలతో మ్రగ్గుచున్న మానవుడు కష్టాలు లేని గొప్ప జీవితం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. జీవితంలో సంతోషాన్ని కోరుకోవటం సహజం. అనర్థాల నుండి బయటపడి ఆనందం అనుభవించాలని కోరుకుంటూ ఉంటాడు. సంఘములో ధర్మం, న్యాయం, శాంతి, సంతోషం స్థాపించాలని కోరుకుంటూ ఉంటాడు. అయితే ఇవన్నీ ఎలా వస్తాయి? ఈ నవీన సంఘాన్ని ఎలా నిర్మించాలి? సంఘ నిర్మాణానికై సరైన మార్గాన్ని మానవుడు కనుగొనలేకపోతున్నాడు. అందుకనే సమాజంలో అశాంతి, అరాచకం తాండవిస్తున్నాయి. ఈ దినం పరిశుద్ధ గ్రంథ పఠనాలు ఆ కొత్త సమాజాన్ని గురించి తెలియజేస్తున్నాయి. ప్రియా మిత్రులారా, నేటి రెండవ పట్టణములో క్రొత్త భువి, క్రొత్త దివి గురించి ధ్యానం చేసుకుంటున్నాం. గ్రంథకర్త అయిన యోహాను ఒక దృశ్యాన్ని చూశాడు. అంతట నేను ఒక క్రొత్త దివిని, ఒక క్రొత్త భూమిని చూచితిని. మొదట దివియు భూమియు అదృశ్యమయ్యెను, సముద్రమును కనపడకుండా పోయెను. అనంతరము దివి అందలి దేవుని నుండి అవతరించున్న పవిత్ర నగరమగు నూతన యెరూషలేమును గాంచితిని.
ఆమె తన భర్తను చేరబోవుటకు వస్త్రధారణ మనర్చుకుని సిద్ధపడిన యువతి వలె ఉండెను. ఆదిలో దేవుడు లోకాన్ని సృష్టించాడు. అది ఎంతో అందంగా ఉండేది. దానిలో చింతలకు చోటు లేదు, దుఃఖానికి తావు లేదు. అట్టి సృష్టికి మానవుని పాపము వలన కళంకం ఏర్పడ్డది. అనర్థాలు ఆరంభమైనాయి. పాపభూయిష్టమైన ఈ లోకం పతనమవుతూ ఉంది. మానవ జీవితము క్రమేణా క్షీణిస్తూ ఉంది. అన్యాయం, అక్రమం, వ్యాధులు, హింసలు, ఈతి బాధలు ఎక్కువై పీడిస్తుంటే మానవుడు క్రొత్త భూమికై, క్రొత్త దివికై కలలుగన్నాడు. సృష్టికర్త అయిన దేవుడు మరలా తప్పక ఒక నూతన సృష్టిని కలుగజేస్తాడని ఇశ్రాయేలీ ప్రజలు భావించారు. ప్రవక్తలు అట్టి స్వర్ణయుగాన్ని గూర్చి ప్రవచించారు. ఇదిగో, నేను ఒక క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని సృజించున్నాను, మునుపటివి జ్ఞాపకము రావు. ఈ ప్రవచనము మెస్సయ్య రాకతో నెరవేరింది. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చింది సైతాను శక్తిని విచ్ఛిన్నం చేసి పాపాన్ని తొలగించి క్రొత్త భూమిని సృష్టించటానికే. ప్రియ సహోదరి సహోదరులారా, నూతన యెరూషలేము పట్టణాన్ని క్రైస్తవులంతా క్రీస్తుతో ఏకమై ఆయన వేసిన పునాదిపై నిర్మించాలి. అనగా నవీన సంఘాన్ని, నూతన భూమిని మనం దేవునితో కట్టాలి. పూర్వవేదంలో ప్రజలు గర్వం వల్ల దేవునితో సంబంధం లేకుండా ఆయనకు వ్యతిరేకంగా ఒక పట్టణాన్ని, దానిలో ఒక పెద్ద గోపురాన్ని నిర్మించాలని ప్రయత్నం చేశారు. అయితే ఆ పనిలో వారు సఫలం కాలేదు. దేవుడు వారి భాషను తారుమారు చేసి వారిని చెల్లాచెదురు చేసెను. ఆదికాండము 11వ అధ్యాయము మొదటి వచనం నుండి 9వ వచనం వరకు. ఈ బాబేలు పట్టణ నిర్మాణము మనందరకు ఒక హెచ్చరిక. కొత్త సంఘ నిర్మాణానికి నాస్తిక పద్ధతి కానీ, విప్లవ మార్గాన్ని కానీ, హింసాకాండను కానీ పాటించేవారు వారి ప్రయత్నములో ఓడిపోక తప్పదు. కాబట్టి వారంతా బాబేలు పట్టణ నిర్మాతలను పోలి ఉన్నారు. నూతన యెరూషలేమును దేవునితో కట్టడమంటే ఏమిటో ఈ దినం సువార్తా పట్టణం మనకు తెలియచేస్తుంది.
క్రీస్తు ఈ లోకాన్ని వీడి వెళ్లే ముందు చివరి గడియలో తన శిష్యులకు ఒక నూతన ఆజ్ఞను ఇచ్చారు. బిడ్డలారా, నేను కొంతకాలం మాత్రమే మీతో ఉందును. మీరు నన్ను వెదికెదరు. నేను వెళ్ళి స్థలమునకు మీరు రాజాలరు అని యూదులతో చెప్పినట్లే మీతో కూడా చెప్పుచున్నాను. మీరు ఒకరినొకరు ప్రేమింపుడు. నేను మిమ్ము ప్రేమించినట్లే మీరును ఒకరినొకరు ప్రేమింపుడు. మీరు పరస్పరము ప్రేమ కలిగి ఉన్నచో దానిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందరు. యోహాను సువార్త 13వ అధ్యాయము 31వ వచనం నుండి 35వ వచనం వరకు. సోదర ప్రేమతో మన అనుదిన విధులను నెరవేర్చడం ద్వారా మనము నూతన యెరూషలేము నిర్మాణానికి తోడ్పడుతున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ప్రేమ స్వరూపి. ఆయన రూపములో మనము క్రొత్త సంఘాన్ని నిర్మించాలి. అనగా ఆయన ప్రేమతో దాన్ని కట్టాలి. అప్పుడే అది ఆయనకు యోగ్యమైన నివాసమవుతుంది. యేసుక్రీస్తు మనలను ప్రేమించి మన కొరకై తన ప్రాణాన్ని బలిగా అర్పించారు. యేసు తన ప్రేమ ద్వారా క్రొత్త సంఘ నిర్మాణానికి పునాది వేశారు. ఆ పునాది పైన మనం కట్టాలి. యేసు ప్రేమపూరితమైన మూలరాయి. ఆ రాతి పైన మనందరము సజీవ శిలలుగా రూపొందాలి. అప్పుడు మన పట్టణం, మన సంఘం ప్రేమకు నిలయమవుతుంది, దేవునికి ఆలయమవుతుంది. ఈ దినం రెండో పట్టణంలో యోహాను గాంచిన యెరూషలేము వలె ఉంటుంది. దివ్యందలి దేవుని నుండి అవతరించున్న పవిత్ర నగరమగు నూతన యెరూషలేమును గాంచితిని. ఆమె తన భర్తను చేరబోవుటకు వస్త్రధారణ మొనర్చుకొని సిద్ధపడిన యువత వలె ఉండెను అని పలికాడు. క్రొత్త దివిని క్రొత్త భూమిని చూచిన తరువాత దివ్యందలి దేవుని నుండి పవిత్ర నగరమగు నూతన యెరూషలేము అవతరించినట్లు యోహాను వర్ణించాడని చెప్పాం. ఈ నూతన యెరూషలేమే యేసుక్రీస్తు స్థాపించిన శ్రీసభ. పూర్వవేదములో యావే ప్రభు యెరూషలేం పట్టణములోని దేవాలయములో తన నివాసం ఏర్పరచుకున్నాడు. కనుక యెరూషలేము దేవుని నివాసమునకు గుర్తు. దైవసుతుడు మనుషుడికై జన్మించినప్పటి నుండి దేవుని ఆలయము యేసుక్రీస్తే గాని యెరూషలేము దేవాలయము కాదు. ఉత్థానుడైన క్రీస్తు ఇప్పుడు నిజమైన దేవాలయంగా స్థిరపడ్డాడు. యోహాను సువార్త 2వ అధ్యాయము 19వ వచనం నుండి 22వ వచనం వరకు.
క్రీస్తే కాదు, ఆయనతో ఏకమై జీవించు క్రైస్తవులందరూ కూడా దేవుని ఆలయము. అనగా శ్రీసభ ఇప్పుడు దేవుని నివాస పట్టణమైన నూతన యెరూషలేము, ఆ పట్టణంలోని నూతన దేవాలయం. క్రైస్తవుల మధ్య ప్రేమ నెలకొన్నప్పుడు అది ఒక సుందరమైన ఆలయముగా కనిపిస్తుంది. తన భర్తను చేరబోవటానికి వస్త్రధారణ చేసుకుని సిద్ధపడిన సుందరమైన యువత వలె ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినం రెండో పట్టణములో యోహాను ఇంకా ఒక గంభీర ధ్వనిని విన్నాడు. ఇక దేవుడు మానవులతోనే నివసించును. వారే ఆయనకు ఆలయము, వారే ఆయన ప్రజలు. స్వయముగా దేవుడే వారితో ఉండును. ఆయన వారికి దేవుడగును. వారి నేత్రముల నుండి వెలువడు బాష్ప బిందువులను ఆయన తుడిచివేయును. ఇక మృత్యువు గాని, దుఃఖము గాని, ఏడుపు గాని, బాధ గాని ఏమాత్రము ఉండబోదు. పాత విషయములు గతించినవి. దర్శన గ్రంథము 21వ అధ్యాయము 23వ వచనం నుండి 24వ వచనం వరకు. ఈ పట్టణం ద్వారా తెలుసుకునేది ఏమిటంటే, దేవుడు ఉన్న చోట మృత్యువుకు, ఏడ్పుకు, బాధలకు తావులేదు. దేవుడు ఉన్న చోట సైతానుకు చోటు లేదు. ఈ విషయాన్ని ప్రవక్తలు ముందుగానే ప్రవచించారు. మరెన్నడను ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును. ప్రభు అయిన యావే ప్రతి వాని ముఖం మీద బాష్ప బిందువులను తుడిచివేయును. యోహాను సువార్త 25వ అధ్యాయము 8వ వచనము. స్వర్ణయుగములోని యాత్రికులు సకల ఆనందాన్ని అనుభవిస్తూ దేవుణ్ణి దర్శిస్తారు. యావే విమోచించిన వారు పాట పాడుచూ తిరిగి సీయోనుకు వచ్చెదరు. వారి తల మీద నిత్యానందముండును. వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. యెషయా గ్రంథము 35వ అధ్యాయము 10వ వచనము. దైవ సాన్నిధ్యములో నూతన యెరూషలేములో జీవించే ప్రజలను గూర్చి దేవుడు ఆనందిస్తాడు. నేను యెరూషలేమును గూర్చి ఆనందించదను, నా జనుల గూర్చి హర్షించదను. రోదన ధ్వనియు విలాసధ్వనియు దానిలో ఇక వినబడవు. యెషయా గ్రంథము 65వ అధ్యాయము 19వ వచనము.
ఇటువంటి స్వర్ణయుగం ఉత్థానుడైన క్రీస్తు ఆరంభించారు. దాన్ని మనం ప్రేమతో కొనసాగించితే చివరన మృత్యువు, ఏడ్పులు, బాధలు లేని స్వర్ణయుగం నూతన యెరూషలేము పట్టణం పరిపూర్తి అవుతుంది. అప్పటి వరకు మనము రాబో భాగ్యాన్ని కొంతవరకు చవిచూస్తూ ప్రేమతో మన పట్టణ నిర్మాణాన్ని కొనసాగించాలి. నూతన యెరూషలేం పట్టణాన్ని, నూతన దివిని, భువిని, క్రొత్త సంఘాన్ని నిర్మించటంలో మనమంతా సోదర ప్రేమతో కృషి చేయాలని చెప్పాం. పట్టణ నిర్మాణానికి ముందు నీ వ్యక్తిగత జీవితాన్ని సరిగా కట్టుకోవాలి. జీవితమనే నీ ఆలయాన్ని క్రీస్తు పైన నిర్మించాలి. అనగా క్రీస్తును విశ్వసించి ఆయన్ని నీ జీవితంలోనికి ఆహ్వానించాలి. నీ జీవితము ఆయనకు నిజమైన ఆలయము. నీ జీవితము ఆయనకు నిజమైన ఆలయం అయినప్పుడే నీ జీవితానికి ఒక అర్థం ఉంటుంది. దానిలో చైతన్యం, నూతనత్వం ఏర్పడతాయి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు, ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. నూతన దివి, నూతన భూమి గురించి ధ్యానం చేసుకుని ఉన్నాం. ప్రభా, మేము ఎల్లవేళలా మా జీవితాన్ని నూతన పరుచుకోవటానికి కావలసిన కృపావరములు దయచేయండి. మేము సైతానుకు, దాని యొక్క ఆకర్షణలకు దూరంగా ఉంటూ నీ కుమారుని వెంబడించటానికి, నీ యొక్క ప్రేమలో తరించటానికి కావలసిన నడిపింపును దయచేయమని ప్రార్థన చేయుచున్నాం. ప్రభా, ఈ రోజున ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్న ప్రతి వారిని కూడా పేరు పేరున దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.